దెందులూరు నియోజకవర్గంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసి ప్రజల ఆశీస్సులు పొందానని వైసీపీ దెందులూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి తెలిపారు. దెందులూరు తహసీల్దార్ కార్యాలయంలో నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదించి మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తన నామినేషన్ కార్యక్రమం వేలాదిగా తరలివచ్చిన వైసీపీ కుటుంబ సభ్యులందరికీ అభినందనలు తెలిపారు. ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ మాట్లాడుతూ జగనన్న సారథ్యంలో ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నందుకు గర్వంగా ఉందని అన్నారు. దెందులూరు నియోజకవర్గం నుంచి అబ్బయ్య చౌదరి ముప్పై వేలకు పైగా మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. మరో ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగుతారని, వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు వైసీపీ గెలుస్తుందని తెలిపారు. వైసీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ అబ్బయ్య చౌదరి నామినేషన్ కార్యక్రమానికి తరలివచ్చిన జన సమూహాన్ని చూస్తే ప్రతిపక్షాలకు నిద్ర పట్టదని అన్నారు. ఏలూరు జిల్లాలోని ఏడు నియోజకవర్గాలతో పాటు పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీతో వైసీపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ తదితరులు పాల్గొన్నారు.
నేను కానీ, మా ఎంపీ గారు కానీ, మా జడ్పీ చైర్మన్ గారు కానీ, మా ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, మా నాయకులు కానీ అందరూ కూడా ఒకే ఒక లక్ష్యంతో పనిచేశారు. ఈ దెందులూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గంగా ముందుకు తీసుకువెళ్ళాలి, సంక్షేమం అందరికీ అందించాలనేటువంటి ఆలోచనతో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ నియోజకవర్గం ఉండాలి అని, ఎవరికి ఈ నియోజకవర్గంలో అందరికీ గౌరవాన్ని ఇచ్చే విధంగా మేము పరిపాలన చేయాలి అని మొదటి రోజు నుంచి అనుకున్నాం. అదేవిధంగా ఐదు సంవత్సరాల పాటు అందరికీ కూడా గౌరవిస్తూ ఈ నియోజకవర్గంలో దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమం ప్రజల యొక్క ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి దీవెనలతో మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈరోజు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళటం జరిగింది. అదేవిధంగా మరొకసారి ఆ ప్రజల యొక్క ఆశీర్వాదం అందించాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను కానీ, ఈరోజు ఎంపీ శ్రీధర్ గారు కానీ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి తమ్ముడు సునీల్ కానీ, జడ్పీ చైర్మన్ గారు కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు నామినేషన్ నేను వేస్తున్నాను అని చేయటం కాకుండా జగనన్న సైనికుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నియోజకవర్గంలో నామినేషన్ మేము వేస్తున్నాము అనేటువంటి భావనతో ప్రతి ఒక్కళ్ళు కూడా మా అన్న వేస్తున్నాడు, మా అబ్బాయి వేస్తున్నాడు, మా తమ్ముడు వేస్తున్నాడు అనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా వచ్చి మద్దతు తెలిపినందుకు పేరు పేరున అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతూ, మేమే మీ అందరికీ కూడా రుణపడిపోయి ఉన్నాం. మేమందరము కూడా తప్పకుండా మీ అందరికీ సేవకులుగా ముందుకు వెళ్ళి ఆ రుణం తీర్చుకున్న, కొంచెమన్నా రుణం తీర్చుకునే విధంగా ముందుకు వెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రత్యేకించి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు మా శ్రీధర్ అన్నయ్య గారికి, అదేవిధంగా తమ్ముడు ఎంపీ అభ్యర్థి సునీల్కి కానీ, అదేవిధంగా మా జడ్పీ చైర్మన్ గారికి కానీ, మా నాగసత్యం గారు టీడీ బోర్డు మెంబర్ గారికి కానీ, మా ఈరోజు అందరూ కూడా ఈరోజు అబ్బాంజనేయ స్వామి టెంపుల్ చైర్మన్ గారు కానీ, ఇలా ఒకళ్ళు ఇద్దరు అని కాదు, ఈరోజు అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతూ మీ అందరి యొక్క దీవెనలు మరొకసారి అందించాలని, ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత.
ఐదేళ్లు పరిపాలనలో ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ ప్రభంజనం అనేది మరొకసారి మళ్ళీ చూస్తున్నాము ప్రతి నియోజకవర్గంలో. ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో మన అబ్బయ్య చౌదరి రెండోసారి నామినేషన్ వేస్తున్నారు. సెకండ్ టర్మ్ మళ్ళీ గతంలో దాదాపు ఇరవై వేలు మెజార్టీ అయితే ఈసారి కనీసం ముప్పై వేలు మెజార్టీ వస్తుందని హండ్రెడ్ పర్సెంట్ బల్లగుద్ది చెప్పొచ్చు. దానికి కారణం అవతల అతను రాక్షస పాలన గుర్తుంచి కాదు, ఈసారి అబ్బయ్య చౌదరి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, ప్రేమతో పరిపాలన అనేది పేదవాడికి ఆత్మవిశ్వాసం కాపాడుతూ చేశారు అన్న మంచితనంతో ఈరోజు మళ్ళీ ప్రజలు ఓటేసి గెలిపించబోతున్నారు. ఇదే విధానం ఆంధ్ర రాష్ట్ర నూట డెబ్బై ఐదు సీట్లలో కూడా చూడబోతున్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవడమే కాదు, మరొక నాలుగైదు సార్లు ముఖ్యమంత్రిగా కాబోతున్నారని ఈ ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత చెప్పొచ్చు. నేను ఒక పార్లమెంటేరియన్గా ఈ పార్టీలో ఐదు సంవత్సరాలు ఉన్నందుకు గర్వంగా గర్వంగా ఈరోజు మీ అందరి ముందు నిలబడగలుగుతున్నానని నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా దెందులూరు ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు రెండో రోజు రెండోసారి మళ్ళీ కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ వేయడంలోనే అర్థమైపోయింది ఈరోజు మా జ జగనన్న ఐదేళ్ల పాలనలో ఎంత గొప్పగా ఆయన పాలన చేశారో అలానే ఇక్కడ మా దెందులూరులో కూడా మా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు కూడా అదే విధంగా ఇక్కడ పాలన చేయడం ప్రజలందరూ చూశారు. ఈరోజే మా గెలుపు డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే ఆయన ఎయిట్ థర్టీకి అక్కడ బయలుదేరితే ఇప్పుడు వరకు కూడా ఎవ్వరు కూడా ఎక్కడికి కూడా వెళ్ళకుండా ఆయన వెనకాలే ఉండి ప్రజలందరూ మేము ఉన్నాము మీకు తోడు అని ఈరోజు ఆయనకి చెప్పడం జరిగింది. లాస్ట్ టైము ముప్పై వేలు వచ్చిన మెజార్టీ ఈసారి యాభై వేలు వరకు వస్తుందని అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేమందరం కూడా పనిచేసి మా జగనన్న పాలనకి మా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి వెనకాల ఉండి గెలిపిస్తాం. ఎందుకంటే మా జగనన్న పాలనలో మేము అందరం కూడా భాగస్వామ్యంలో పనిచేస్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయి, సేవ చేస్తున్నాం కాబట్టి మా అందరికీ కూడా సంతోషంగా ఉంది. మా అబ్బయ్య చౌదరి గారిని భారీగా గెలిపించుకుంటాం. అదే అదేవిధంగా మా సునీల్ కుమార్ గారిని కూడా భారీ మెజార్టీతో మేము అందరం కూడా పనిచేసి గెలిపిస్తామని మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు ఏలూరు పార్లమెంట్ పరిధిలో రెండో నామినేషన్ అబ్బయ్య చౌదరి గారు వేయడం జరిగింది. స్పందన చూస్తే అసలు నా భూతో నా భవిష్యత్, అసలు ప్రజలు స్వచ్ఛందంగా అసలు దగ్గర దగ్గర దాదాపు ఏడు గంటలు పట్టింది ఇక్కడ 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 రావడానికి. అలానే నిన్న ఆళ్ళ నాని గారు వేసిన నామినేషన్ చూసుకుంటే అక్కడ కూడా అసలు జన సంద్రోహం చూస్తే అసలు మామూలుగా లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో చేసిన పరిపాలన చూసి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. తప్పకుండా ఈ పార్లమెంట్ పరిధిలోని ఏడుకు ఏడు నియోజకవర్గాలతో పాటు ఈ పార్లమెంట్ నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కలిసి ఒక కుటుంబంలో పనిచేసి గెలవబోతున్నాం. ఇంకా అబ్బయ్య చౌదరి గారు చూస్తుంటే ఈరోజు ఈరోజు ఆ ప్రతిపక్షాలకి నిద్ర పట్టదు. ఈరోజు నాకు తెలిసి నామినేషన్ వేస్తారో వేయరో కూడా అనుమానంగా అనిపిస్తుంది. ఇంకా మనం గెలిచిపోయినట్టే. Thank you very much.